వైద్య బృందాలు
Hello all, welcome to Six of Wands channel. ఈ వీడియో కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీకోసం ఏం డిసిషన్ తీసుకున్నారు అనేది చూద్దాం. ఇక్కడ మీ పర్సన్ మీకోసం చాలా మంచి డెసిషన్ అయితే తీసుకున్నారు.
చికిత్సలతో యూనిఫామ్
ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఫేస్ చేయాలి, తప్పదు, అన్నిటినీ ఫేస్ చేస్తాను అని మీ పర్సన్ ఫీలింగ్స్.
సమర్పించడంతో పాటు
అయితే రీసెంట్ పాస్ట్లో మీతో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ తన వర్క్ తను చేసుకుంటూ ఇలా
అందుబాటులో ఉంటారు.
రోజంతా మీరే గుర్తొస్తున్నారు. కానీ మెసేజ్ చేయాలన్నా కాల్ చేయాలన్నా కూడా ఆలోచిస్తున్నారు, మళ్ళీ అప్పుడే స్టార్ట్ చేద్దామా ఈ రిలేషన్, ఇంకా కొంచెం స్పేస్ తీసుకుందామా అని చాలా ఆలోచనలు ఉన్నాయి మీ పర్సన్ మైండ్లో.
చేసిన ఇక టాప్ చేస్తే గ్యాస్ట్రాలజిస్ట్గా డాక్టర్
మళ్ళీ అదే రోజులు వస్తే బాగుండేది అని దేవుణ్ణి రోజు ప్రార్థిస్తూ ఉంటారు. మీతో సం మీతో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి క్షణం ఇంకా ఏ పని చేస్తున్నా మీరే గుర్తొస్తుంటారు, ఏ ఎవరిని చూసినా మీరే గుర్తొస్తూ ఉంటారు.
ప్రధానంగా కాలేయ కణితులు,
ఆ పరిస్థితిలో ఉన్నారు మీ పర్సన్.
శస్త్రచికిత్స,
ఫ్యామిలీ మెంబర్స్ are third పార్టీతో గొడవ అయితే పడ్డారు.
ఆంకాలజీలో శిక్షణ పొంది
అయితే అక్కడ ఏం జరిగిందంటే,
చేశారు.
థర్డ్ పార్టీయే లోకం అనుకొని థర్డ్ పార్టీ వైపు తిరిగిపోవడం, థర్డ్ పార్టీతో ఎక్కువ సమయం గడపడం, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం, ఇగ్నోర్ చేయడం, మీ మెసేజెస్ని, మీ కాల్స్ని లిఫ్ట్ చేయకపోవడం, థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ సెటిల్ అయిపోతుంది అన్న ఉద్దేశంతో మిమ్మల్ని అలా ట్రీట్ చేశారు రీసెంట్ పాస్ట్లో.
అనన్య సీఎం జాతీయ యూనివర్సిటీ
కానీ ఇక్కడ ఏం జరిగిందంటే థర్డ్ పార్టీ హ్యాండ్ ఇచ్చింది.
డాక్టర్గా ఉన్నారు. ఈయన
అంటే థర్డ్ పార్టీ వేరే ఫ్యా వేరే పర్సన్తో వెళ్ళిపోవడము ఏదో జరిగింది సంథింగ్. అది ఇతనికి మీ ప అది మీ పర్సన్కి తెలిసింది. అప్పటి నుంచి మీ పర్సన్ అలా ట్రామాలో ఉండిపోయారు. ఎవరిని చూసినా ఇలాగా ఇప్పుడు మీ మీ మీద కూడా అదే ఫీలింగ్తో ఉండేవారు మొన్న మొన్నటి వరకు. మీరు కూడా అలాగే చీట్ చేస్తారేమో, ఇంకెవరితోనైనా వెళ్ళిపోతారేమో, మళ్ళీ నేను ఒంటరి వాడినే అయిపోతాను, లేకపోతే ఒంటరి దాన్నే అయిపోతాను, అలా ఆలోచిస్తూ ఉంటారు. అవన్నీ కామన్ ఫీలింగ్స్ కదా. సో ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చెప్పారంటే ఆ గొడవ అయినప్పుడు అతని మీ పర్సన్ లైఫ్ మీ పర్సన్ డెసిషన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది, మీ పర్సన్ లైఫ్ కోసం ఎవరూ డెసిషన్ తీసుకోవద్దు అని ఫ్యామిలీ మెంబర్స్తో అయితే చెప్పారు. సో అలా చెప్పడం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చలేదు. సో అలా ఇంకా ఒంటరితనం ఎక్కువైపోయింది మీ పర్సన్కి. ఎవరితో మాట్లాడకపోవడం, ఇంట్లో అలా ఆఫీస్లో ఎక్కువ పని చేయడం, అందరి పని తనే తీసుకొని చేయడం, అలాగా ఒంటరితనం ఎక్కువైపోయింది. సో నా డెసిషన్ మీద నా లైఫ్ డిపెండ్ అయి ఉంటుంది అని మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పడం జరిగింది. ఏదో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చిక్కుకొని ఇప్పుడిప్పుడే బయటపడ్డారు. జగ్లింగ్ ఎనర్జీస్ అండ్ స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు ప్రజెంట్. థర్డ్ పార్టీ మీ పర్సన్ని చీట్ చేసినట్టు మీరు కూడా చీట్ చేస్తారేమో అన్న భయం అది కూడా ఉంది ఒక పక్క. బట్ మీ పైన చాలా గట్టి నమ్మకం అయితే ఉంది మీ పర్సన్కి, స్ట్రాంగ్ ప్యాషన్ కూడా ఉంది. ఇంకా ఒక పక్క అనుమానం, భయం ఉంది మీ పైన, ఒక పక్క ప్యాషన్ ఉంది, నమ్మకం కూడా ఉంది. అంటే మీరు ఇంకా మీ పర్సన్ని తప్ప ఇంకెవరిని యాక్సెప్ట్ చేయరు, మీ పర్సన్కి తప్ప ఇంకెవరికి మీ మనసులో చోటు ఇవ్వరు అన్న ఫీలింగ్తో కూడా ఉన్నారు. ఎందుకంటే మీరు రీసెంట్ పాస్ట్లో మీరు ఇద్దరు కలిసి ఉన్నప్పుడు మీరు చాలా కేరింగ్గా చూసుకునేవారు మీ పర్సన్ని. అండ్ తల్లి ప్రేమనైతే చూసారు మీ దగ్గర మీ పర్సన్. అండ్ మీరు కేర్ తీసుకున్నట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎప్పుడూ మీ పర్సన్ని చూడలేదన్నమాట. మీరు ఎంత కేరింగ్గా ఉంటారంటే, సపోజ్ ఇప్పుడు చూడండి, ఎవరైనా ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళ వాయిస్ విని మనం చెప్పేస్తాం, ఎలా ఎందుకు వీక్గా ఉంది నీ వాయిస్, స్లోగా ఉంది, స్లోగా మాట్లాడుతున్నావు, హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ అడుగుతూ ఉంటారు కదా. అవన్నీ ఓన్లీ మీరే అడిగారు అలాంటివన్నీ కూడా తన హెల్త్ బాగాలేనప్పుడు. నీ మీకు మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా మీరొక్కరే మెసేజ్ చేశారు, ఎందుకు అలాగా నీ వాయిస్ అలా స్లోగా వస్తుంది అని. ఎక్కడో మాట్లాడుతుంటే వినడమో ఏదో చేసి మీరు అడిగారు. సో అలాంటివన్నీ మనసులో ఉండిపోయినాయి. సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు తీసుకున్నంత కేర్ తన కోసం ఇంకెవరూ తీసుకోరు, మ్యారేజ్ కనుక చేసుకుంటే, మ్యారీడ్ లైఫ్ అనేది కనుక ఉంటే మీతోనే ఉండాలి అనేది అతని మీ పర్సన్కి మైండ్లో గట్టిగా ఉండిపోయింది. సో మ్యారేజ్ అంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలని మీ పర్సన్ డెసిషన్. రీయూనియన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, కానీ అక్కడేంటి అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదని మ్యారేజ్ వరకు రీయూనియన్ చేసుకుంటే ఎలాగో మ్యారేజ్ వరకు వెళ్ళాలి, మీ రిలేషన్షిప్కి ఒక స్టెబిలిటీ అయితే తీసుకురావాలి, ఇవన్నీ కావాలి అంటే ఫైనాన్షియల్గా బాగుండాలి అని మీ పర్సన్ ఉద్దేశం. సో అక్కడ స్టక్ అయిపోతున్నారు. ఓవర్ వర్క్ చేయడం, పార్ట్ టైం జాబ్స్ చేయడం, వేరే కంపెనీస్లో జాబ్కి ట్రై చేయడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా తన లైఫ్లో సెటిల్ అవ్వడానికి.
అలా అని రాంగ్ రూట్లో వెళ్ళట్లేదు డబ్బు సంపాదించడం కోసం, అంతా జెన్యున్గానే ఉంటారు. మీ పర్సన్ వెల్ డిసిప్లిన్డ్, ఇంకా ఏమంటారు దాన్ని, ట్రెడిషనల్ పర్సన్ అనమాట మీ పర్సన్.
నరాలు నరాలు
సో
మన బ్రెయిన్
మీ పైన అయితే చాలా గట్టి నమ్మకం ఉంది మీ పర్సన్కి. సో జగ్లింగ్ ఎనర్జీస్ వల్ల మీకు కాల్ ఆర్ మెసేజెస్ చేయలేకపోతున్నారు. సో మీరేం చేస్తారంటే, మీరు ఇన్ కేస్ మిమ్మల్ని కలవడానికని వచ్చినా, మేము మీకు కాల్ చేసినా కూడా మీరు హానెస్ట్గా కొంచెం పొలైట్గా మాట్లాడడానికి చూడండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్న మీ పర్సన్ మీరు కూడా ఇలా హార్ష్గా బిహేవ్ చేస్తే ఈ రిలేషన్షిప్ కట్ చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు. సో ఈ కేర్ అయితే మీరు తీసుకోవాలి. నేను నా ప్రతి వీడియోస్లోనే ఇదే చెప్తున్నాను. మా పర్సన్ నన్ను కలవలేదు, మా పర్సన్ నన్ను కలవలేదు, నాకు మెసేజ్ చేయలేదు, నాకు కాల్ చేయలేదని నాకు మెసేజెస్ పెడుతూ ఉంటారు. కానీ మీరు ఎలా బిహేవ్ చేశారు అనేది పెట్టరు, చెప్పరు. ఎందుకంటే మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా కొంతమంది బ్లాక్ చేయలేదు, కొంతమంది నెంబర్స్ బ్లాక్ చేయలేదు, కానీ రిప్లై అయితే రావట్లేదు మీ పర్సన్ నుంచి. అలాంటప్పుడు మీరు మీ ఇష్టం వచ్చినట్టు మెసేజెస్ రాసేసి పెట్టేస్తూ ఉంటే మీ పర్సన్కి అది వేరేగా ఎఫెక్ట్, ఇంపాక్ట్ చూపిస్తుంది మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్ పైన. సో అది గుర్తుపెట్టుకోవాలి, మీరు కన్సిడర్ చేయండి ఆ పాయింట్ని కూడా. ఇన్ కేస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చి మీతో మాట్లాడినా, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చి మీతో కాంటాక్ట్ చేసినా కూడా మీరు పొలైట్గా మాట్లాడాలి. మీ పర్సన్ ఒక చీటింగ్ చేసిన మనిషి, ఒక చీటర్, రీసెంట్ పాస్ట్లో ఇలా చేశాడు, అలా చేశాడు, అలా చేసింది, అలా చేసింది అని ఏమన్నా మీరు అన్నారంటే అది వేరేగా అయిపోతుంది. ఇంకా రిలేషన్షిప్కి ఒక అర్థం అనేది ఉండదు. అందరూ ఒకేలా బిహేవ్ చేస్తున్నారు అని మీ పర్సన్ అనుకుంటారు. ఇంకా ఇంకా థర్డ్ పార్టీ కాదు, ఫోర్త్ పార్టీ వరకు వెళ్ళిపోద్ది ఆ రిలేషన్. సో అది జాగ్రత్త తీసుకోండి. బట్ మీ పర్సన్కి అయితే తెలుసు ఎప్పటికైనా మీ దగ్గరికే రావాలని, మీలాంటి పర్సన్ మీ పర్సన్కి ఇంకెక్కడా దొరకదు, మీలాంటి ప్రేమ ఇచ్చే మనిషి ఇంకెక్కడా దొరకదు అని మీ పర్సన్కి అయితే తెలుసు. సో ఈ రోజుకి ఇదే కలెక్టివ్ వీడియో. ఇది కలెక్టివ్ రీడింగ్ అండి, అంటే జనరల్ రీడింగ్ అనమాట. మీకు ఎవరికైనా డివోర్స్ తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా రీడింగ్స్ కావాలంటే నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది జనరల్ రీడింగ్, అందరికీ రెజొనేట్ అవ్వదు, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే రెజొనేట్ అయిందంటే మీ ఈ రీడింగ్ మొత్తం మీదే, లేదు అనుకుంటే ఈ రీడింగ్ మీది కాదు. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకొకటి ఏంటంటే
అదేవిధంగా హెల్త్కి బాగా ఈ హౌస్
నా వీడియో కింద మీరు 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 చాటింగ్ చేసుకోకండి దయచేసి. అంటే ఇప్పుడు మీ పర్సన్కి ఏమైనా మెసే మెసేజెస్ ఇవ్వాలి అని అనుకుంటే నా ఛానల్ ద్వారా మెసేజెస్ ఇవ్వద్దు దయచేసి. మీరు మెసేజెస్ కామెంట్స్ పెట్టేది ఓన్లీ నా వీడియో ఎలా ఉంది, నా వీడియో మీకు రెజనేట్ అయ్యిందా లేదా, మీ పరిస్థితి ఏంటి అనేది పెట్టండి అంతే.
మనీ
నా కామెంట్ బాక్స్ మీ పర్సన్కి చాట్ విండో కాదు.
అవసరం. ఎందుకంటే బ్యాక్టీరియా
అర్థమైంది అనుకుంటా నేనేం చెప్పాను.
బ్యాక్టీరియా
దయచేసి ఇది ఒకటి ఫాలో అవ్వండి. నా వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.